హలో ఆల్ వెల్కమ్ బ్యాక్ టు వన్ మోర్ మినీ వ్లాగ్ ఈ వ్లాగ్ వచ్చేసి అన్నీ పెళ్లి సందరి పార్ట్ ఫిఫ్టీన్ అన్నమాట పార్ట్ ఫిఫ్టీన్ వచ్చేసి హల్దీ ఫంక్షన్ సో మా హల్దీ ఫంక్షన్ సెలబ్రేషన్స్ అన్ని ఎలా జరిగాయి ఈ వీడియోలో చూసేయండి సంధ్యా माझ्या लंगराची आई आता तारक झालू या आता तारक झालूया तुझ्या घरात आलो या लई फिरून बांधा भरून कल्टी मारून आलो या आग ढिंचक जोरात टेकनो वरात दारत आलो